నమస్కారం అండి, నా పేరు శంకర్, ఇన్స్పెక్టర్ లీగల్ మెట్రాలజీ, గుంటకల్లు. ఈరోజు తనిఖీల్లో భాగంగా ఈ బొమ్మనహల్ మండలము, విడపనకల్ మండలము తనిఖీలు చేయడము జరిగినది. విడపనకల్లో oil one litre eight hundred M L oil అని చెప్పేసి తన దాంట్లో తక్కువ తూకాలు పెట్టేసి అమ్ముతుండడంతో దాని మీద కూడా ఒక కేసు నమోదు చేసి పదిహేను పదిహేను వేలు అపరాధ రుసుము కట్టించబడినది. మరియు ఈ మనకు విడపనకల్కు పక్కన ఉన్న కర్ణాటక నుంచి మిక్చరు తినుబండారాలు ఇటువంటివి వస్తున్నాయి. వాటి మీద అయితే తయారీదారుని చిరునామా మరియు తయారు తేదీ లేనందువల్ల దాని మీద కూడా ఒక కేసు నమోదు చేసి పదివేల రూపాయలు అపరాధ రుసుము కట్టించబడినది. అలాగే బొమ్మనహల్ నందు బియ్యము ఇరవై ఆరు కేజీలు పైన ఉండగా లోపల మాత్రం ఇరవై ఐదు కేజీలు ఉన్నాయి. అంటే ఒక కేజీ తక్కువ తూకం పెట్టేసి అమ్ముతున్నారు. దాని మీద కూడా ఒక కేసు నమోదు చేసి పదివేల రూపాయలు అపరాధ రుసుము కట్టించబడినది. మరియు ఇంకొక దుకాణం నందు తయారీదారుని చిరునామా, కన్జ్యూమర్ కేరు లేనందువల్ల బియ్యం ప్యాకెట్ల మీద పదిహేను వేలు అపరాధ రుసుము విధించబడినది. అలాగే మిక్చర్ ప్యాకెట్ల మీద కూడా తయారీదారుని చిరునామా, తయారీ తేదీ లేనందువల్ల దానికి పదివేల రూపాయలు అపరాధ రుసుము విధించబడినది. వినియోగదారులకు ఇటువంటి వస్తువులు అమ్మడము చట్టరీత్యా నేరము. లీగల్ మెట్రాలజీ చట్ట ప్రకారము ఇటువంటి వాటిపైన కఠిన చర్యలు తీసుకొనబడునని చెప్పి తెలియజేయడం జరుగుతున్నది. వినియోగదారులు తాము కొనే ప్రతి వస్తువు మీద తయారీదారుని చిరునామా, నికర బరువు, తయారీ తేదీ మరియు కన్జ్యూమర్ కేరు ఇటువంటివి ఉన్నాయా లేదా అని తప్పకుండా పరిశీలించి కొనవలనని తాము వినియోగదారులను కోరడమైనది. ఎప్పుడు ఇదైందని చెప్పేసి
ఎక్స్పైర్డ్ ఎప్పుడు అవుతుంది తెల్లదని
మరి ఎందుకయ్యా?
हेलो ये नंबर नहीं तो दो नहीं तो बात करूँ डायरेक्ट कहाँ पर અને એ એક્સપાયર તો મેં તો તમને વાત કરો ને તો એનો એડ્રેસ પેપર લાવ્યો.
दुकान का नाम क्या है?
R R K.
R R K S general store.
ఇరవై ఆరు చిట్టుమా.
అన్నీ అంతే సార్, క్వింటల్ దగ్గర ఇస్తాము, నాలుగు సంచులు ఇస్తారు క్వింటల్కి. అన్నీ సేమ్ ఒకటే వస్తుంది
ఇది ఈ ఇరవై ఆరు అనేది మనకు రావాలి బాగా.
సార్.
ఏ అంగడి ఎందుకు సీజ్ చేయకూడదు ఇప్పుడు?
ఏ సార్?
ఈ అంగడి ఎందుకు సీజ్ చేయకూడదు అంటున్నా? తక్కువ తూకాలు పెట్టి అమ్మితే ఏం తెలీదు?
లేదు సార్, మీకు తెలుసు సార్, నాకు మీరు ఇప్పుడు మీరు చెప్తాను కూడా నాకు ఏం తెలుసు.
తెలీదు అట్లాంటివన్నీ ఏం లేదు. జనాలకి ఎవరికి ఏం తెలియదు.
మీరు ఎవరైనా అడగండి సార్, ఇరవై ఐదు కేజీలకే మేము జనాలకి ఇచ్చినా కూడా ఇరవై ఐదు కేజీలకి మీ ఆయన వచ్చి అడిగినా కూడా ఇరవై ఐదు కేజీలు అని చెప్పినాను సార్.
అవన్నీ కుదరవు. నువ్వెన్ని చెప్తున్నావు ఏమి అనేది కాదు. ఆ పంచనామా బుక్ తీసుకో.
సార్ సార్ నాకు చదవరా సార్, ఇది ఒక్కసారి చూడండి సార్. సార్ సార్ అట్లా పని చేయండి. ఇవ్వండి సార్.
ఏది ఫైన్కి ఫైన్కి అవకాశం ఇస్తాను. కానీ
అన్ని అంగళ్ళలోనే అట్లే ఉంటుంది సార్, ఇరవై ఐదు.
నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ తెలుసు. నేను అందరితో నేను మా వాళ్ళని.